హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వారం ఏసీలో మిర్చి బస్తాలు అమ్ముతున్నారా? ఈ వారం మార్కెట్ ధరలు చూస్తే కొంచెం చురుగ్గా ఉండేయండి. మార్కెట్టు ఇప్పుడు వచ్చే సరుకులు లాస్ట్ కోతలు ఇంతే చురుగ్గా ఉంటుందా, మళ్ళీ తగ్గే అవకాశాలు ఉంటాయా, ఎక్స్పోర్ట్ వచ్చిందా, పరిస్థితులు ఏంది, ఏసీల సరుకులు కూడా అమ్ముతున్నారని తెలిసింది. కొంత రకాలు ఏ రకాలు అమ్ముతున్నారు, మార్కెట్ ధరలు ఎలా ఉన్నాయనేది రైతు సోదరులు కొంత ఫోన్ల ద్వారా అడుగుతున్నారండి. కొంతమంది యార్డు లాస్ట్ కోత కాయలు అమ్ముకోవడానికి వచ్చిన రైతు సోదరులు కావచ్చు, కొంత ఏసీల కాడికి నేను వెళ్ళినప్పుడు రైతు సోదరులు అయితే అడగటం జరుగుతుంది, ఏంటంటే పొజిషన్ అని. దానికోసం చిన్న వివరణ, క్లారిటీ నేను తెలుసుకున్న సమాచారం ప్రకారం వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయటం మర్చిపోవద్దు. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడం జరుగుతుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా రైతు సోదరులకి ముఖ్య సూచన అండి. వాతావరణం పరిస్థితులు అయితే బాగాలేదు, కొంచెం వర్ష సూచన కూడా చెప్తున్నారు. లాస్ట్ కోతకాయలు కళ్ళల్లో ఉన్నప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోమని రైతు సోదరులకైతే విజ్ఞప్తి చేస్తున్నాను. మర్చిపోకుండా కొంచెం వాతావరణం అనేది వర్షం పడే అవకాశం ఉందని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. రైతు సోదరులు అయితే గమనించండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే కొంతమంది రైతు సోదరులు అయితే అటు ఏసీలో సరుకులు ఎలా ఉన్నాయి, పెట్టి నెల రోజులు అవుతుంది, రెండు నెలలు అవుతుంది, అసలుకి పెట్టినప్పుడు కొంచెం కాయలో తేడా ఉన్న రైతు సోదరులు కానీ, లేదా అసలు ఎట్లా ఉన్నాయని చెప్పేసి అటు కర్నూలు వైపు రైతు సోదరులు కావచ్చు, ప్రకాశం, పల్నాడు ఇటువైపు రైతు సోదరులు కొంత లాస్ట్ కోతలు అమ్ముకోవటానికి వచ్చిన రైతు సోదరులు కొంత ఆ సరుకులు కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళి చూసుకొని కోసం జరుగుతుంది. ఏదన్నా ఒకటి అరలాటు తేడా ఉన్నప్పుడు రైతు సోదరులు అయితే అది తేజ కావచ్చు, మిగతా రావచ్చు. నేను కోల్డ్ స్టోరేజ్కి వెళ్ళి గమనించినప్పుడు ఏదైనా తేడా ఉన్న లాటు, తేజ లాటు, ఆ బెస్ట్ క్వాలిటీలు ఏసీలో ఉన్న సరుకులు కొంచెం బెస్ట్ టైప్ ఇరవై వేలు పైన అయితే అడగటం జరిగింది కొంతమంది అట్లాగానే. దానితోడు ఏసీలో సరుకులు కూడా కొంత ఇప్పుడు తీయటానికి కూడా కుదరదండి. అన్ని ఏసీలు ఫుల్ అయిపోయి లోపల ఎక్కడో బస్తాలు ఉంటాయి. నేను చాలామంది రైతు సోదరులు ఏమండి మీరు అమ్ముకోవటానికి వచ్చారా ఏసీలలో లేకుంటే కాదండి, మేము సరుకులు మా పెట్టిన సరుకులు ఏ విధంగా ఉన్నాయి అని చూసుకోవటానికి వచ్చామండి. కొంచెం తేడా ఉన్నప్పుడు వాటిని మెతకదనం ఉన్నప్పుడు తేడా, అప్పుడు పెట్టినప్పుడు మెతకదనం ఉందండి, ఏదైనా తేడా పడితే ఇబ్బంది పడతామని చెప్పేసి ఒకటి రెండు చోట్ల తేజ రకాలైతే అమ్మకానికి పెడతాం జరిగిందండి. అవి కూడా బెస్ట్ రకాలు ఇరవై వేలు పైన అయితే అడగటం జరిగింది.
కొన్ని ఒకటి రెండు చోట్ల కూడా బేరాలు కూడా ఏసీ రకాలైనవి. డీలక్స్ క్వాలిటీలో అయితే అమ్మకాలు అయితే మార్కెట్లో పెడతలేదు, అమ్మకాలకి ఏసీలు అయితే పెడతలేదు. రైతుని కలిసి అడిగినప్పుడు ఈ విధంగా చూసుకోవడానికి వచ్చామని చెప్పడం జరిగింది. ఏసీలు అయితే పెద్దగా అమ్మకాలకు పెడతాం జరగలేదు. రెండో పాయింట్ వచ్చేసి ఈ వారం మార్కెట్ చూస్తే లాస్ట్ కోత కాయలు కొంచెం రెండో కొన్ని ఏరియాలలో రెండో కోత కాయలు వస్తున్నాయండి. కొన్ని ఏరియాలలో ఆల్రెడీ కోతలు అయిపోయినాయి. లాస్ట్ కోతలు ఇగురు కోతలు లాస్ట్ వేయండి. కొంచెం మార్కెట్లో క్వాలిటీ ఉంటే సేల్స్ పరంగా బాగుంది. ఈ లాస్ట్ కోతలు కూడా ఇంతకంటే ఎక్స్పోర్ట్ వచ్చిందా, సేల్స్ కొంచెం బాగుంది, ఇంతే ఉంటుందా, ఏసీలో వాటికి డిమాండ్ ఉంటుందంటే ఏసీలో వాటికి అనేది అప్పుడు ఎలక్షన్ అయిన తర్వాత మూమెంట్ అనేది చెప్పగలుగుతామండి. ఎందుకంటే అప్పుడు ఎక్స్పోర్ట్ పరంగా ఎక్స్పోర్ట్ అనేది జరిగిద్ది ఎలక్షన్ అయిన తర్వాత. ఆ క్వాలిటీలు కూడా పెట్టడం ద్వారా అన్ని మిర్చి రకాలు మార్కెట్ అయితే మనం నిర్ణయించగలుగుతాం. ఇప్పుడు ముందైతే నిర్ణయించడం కష్టం, ఏసీలో సరుకులు పెద్దగా పెడతలేదు కాబట్టి. ఇంకా ఉన్న నాన్ ఏసీ సరుకులు అయితే ఈ వారం కొంచెం మార్కెట్ కొన్ని రకాలకి వెయ్యి రూపాయలు, మీకు తెలిసిన విషయం డైలీ చెప్తాం కూడా జరుగుతుంది వీడియోలో. కొన్ని రకాలకు ఐదు వందలు, కొన్ని రకాలకు మామూలుగా నడుస్తుంది. ఆ రకాలు కూడా రోమి టూ సిక్స్ కానీ, షార్క్ కానీ, ఆర్మూర్ కానీ, సిజెంటా బ్యాడిగి కానీ కొంచెం క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ పరంగా అయితే బాగుందండి. అన్ని రకాలు కూడా ఒక మెతక రకాలు, కొద్దిగా పండ్లున్న రకాలు, ఆ రకాలు తప్పితే మిగతా కొంచెం గరుకుదనం అంటే సైజు తక్కువైన గరుకుదనం, డ్రై ఉన్న క్వాలిటీలు, రంగున్న క్వాలిటీలు సేల్స్ పరంగా బాగుంది. రైతులు కూడా కొంతమంది వచ్చి నన్ను కలిసినప్పుడు ఏమండి మీరు తెచ్చిన సరుకులు ఎట్లా అమ్మారంటే పర్లేదండి సేల్స్ అయినాయి అని చెప్పటం, మీరు తెచ్చినవి కాకుండా మిగతా మార్కెట్ కూడా ఒకసారి అంతా మీరు తిరిగి చూడటం వల్ల మార్కెట్ పొజిషన్ కానీ, వచ్చిన రకాలు ఏ రకాలు వస్తున్నాయి, క్వాలిటీలు ఎలా ఉంటున్నాయని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుందండి. వీడియోలో చూడటం కాకుండా డైరెక్ట్ కూడా మీరు చూస్తే మార్కెట్ పొజిషన్ అనేది అర్థమవుతుందంటే ఇది చూశానండి. పోయిన ఇంతకుముందు దానికంటే కూడా ఈ వారం కొంచెం కొంచెం నాలుగు రోజులు మార్కెట్ యాడ్ అయినా కొంచెం సేల్స్ పరంగా బాగుంది. కొన్ని రకాలు బాగున్నాయండి. మా ఈ రేట్లు అమ్మారు, మా ఈ రేట్లు అమ్మారు అని రైతు సోదరులకు కూడా చెప్పడం జరిగింది. సరుకులు ఏంటంటే సరుకులు అయితే సోమవారం నాడు లక్ష టిక్కి దగ్గర దగ్గరగా వచ్చిన మిగతా మంగళవారం నాడు కొంత తగ్గటం, అంటే సరుకులు ఆల్మోస్ట్ చాలా వరకు అయిపోయింది. కొంత కర్ణాటక వైపు నుంచి అయితే సరుకులు వస్తున్నాయి, కొద్ది గొప్ప భద్రాచలం వైపు నుంచి, ఇటు ప్రకాశం, పల్నాడు, గుంటూరు వైపు నుంచి అయితే అంత భారీగా సరుకులు రావట్లేదు. కొంత ఈ మార్కెట్ ఏ విధంగా ఉన్నా కొంతమంది రైతులు ఈ మార్కెట్కి ఇష్టపడినా ఇష్టపడిపోయినా ఏసీలు కూడా ఖాళీ లేవు ప్రస్తుతానికైతే. ఏదో కొద్దో గొప్ప అక్కడక్కడ తెప్పితే కొంత రైతు సోదరులు కూడా లాస్ట్ కోతల కాయలే ఈ ఏసీలో పెట్టినా ఉపయోగం ఉండదు, ఇది అవసరం కోసం అమ్ముకుంటే అటు కూలి ఖర్చులకు కానీ దానికి కానీ పనికొస్తాయని చెప్పేసి లాస్ట్ కోతలు అయితే అమ్ముకోవడం జరిగింది. ఈ వారం అయితే కొంచెం మార్కెట్ అనేది పర్వాలేదండి. కొంచెం అంటే అటు ఎక్స్పోర్ట్ పరంగా కావచ్చు, కొంచెం మార్కెట్ అనేది అంతకుముందు కంటే కూడా సేల్స్ పరంగా కావచ్చు, కొంచెం రేటు పరంగా కావచ్చు, కొంచెం బాగా మార్కెట్ వ్యాపార లావాదేవీలు ఈ నాలుగు రోజులు సేల్స్ పరంగా కావచ్చు అన్ని విధాలుగా బాగుందనిపించింది. మీకు కూడా డైలీ ప్రతిరోజు కూడా వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఏమంటే మార్కెట్ కొంచెం రేసుకుంది ఈ రకాలకి ఈ రకాలకని రైతుకు కూడా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వటం ద్వారా కొంత మీరు ఈ మార్కెట్ని ఉంచుకొని కొంతమంది ఈ మార్కెట్ని చూసి కూడా అటు ఏసీలో ఖాళీ లేక కొంతమంది రైతు సోదరులు కూడా కొంత పంటని ఆ రెండో కోత కాయల్ని కూడా ఇంటికాడ పెట్టుకోవడం జరిగింది. ఈ మార్కెట్ ఇట్లా కొంచెం డిమాండ్ ఉందని చెప్పడం ద్వారా కొంత రైతు సోదరులు కూడా అట్లా సేవ్ అయిద్ది, వచ్చి అమ్ముకోగలుగుతారు అని చెప్పడం కూడా జరుగుతుంది. ఎప్పటికప్పుడు మీకు ప్రతిరోజు కూడా మన ఛానల్కి సెలవు అనేది ఉండదు. శనివారమైన ఆదివారమైన మార్కెట్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఏసీల కాడ కూడా ఏ రకాలు ఒకవేళ బేరాలు పడితే అమ్మితే వ్యాపార దిగుమతి వ్యాపారస్తులు కానీ రైతు సోదరులు వచ్చి ఏ విధంగా జరిగింది అనేది కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. కాకపోతే ఏసీలో సరుకులు అయితే పెద్దగా ఏదన్నా ఒకటి అరలాట అవుతూనే ఉంటుంటాయి ఎక్కడైనా ఒక చోట, మిగతా భారీగా సరుకులు ఏం పెడతలేదండి. ఈ వారం అయితే ఇట్లా ఉంది. రేపు మళ్ళీ సోమవారం నాడు సరుకు ఎంత వచ్చింది, క్వాలిటీలు ఎలాగుండయి, మార్కెట్ ధరలు పోయిన వారానికి ఈ వారానికి వ్యత్యాసం ఏంది, సేల్స్ పరంగా ఏ విధంగా అనేది మళ్ళీ సోమవారం మార్కెట్ ధరలతో కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.